ఈ సగం సగం పూస్తుంది ఏంది చామంతి?
ఎండకి అట్లే పెద్ద చామంతి.
ఆ, తెల్లదిగా.
చిన్న నేల మీద అయితే పెద్ద పొద అయింది.
గులాబీలు కూడా నేల మీద అయితే మొత్తం చెట్టు నిండా పూసాయి. గులాబీలు కూడా నేల మీద అయితే.
ఎప్పటికైనా బాగానే పోతాను. రెండు ఉన్నాయి. టబ్ నిండా బాగా గులాబీ చామంతి.
మూడు పూసినాయి. ముగ్గురికి మూడు.
అక్కడ కూడా ఒకటి ఉంది. ఇది ఇవాళ పూసిందా?
అది మొన్న పూసింది, ఇవాళ ఇది పూసింది.
ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఉమ్.
పెద్ద పోతే మంచి కాలు.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఏంది బెల్ట్ తీసుకొని కొడదానికి వస్తున్నావు ఏంది? చూసారా, మా అమ్మ నా బెల్ట్ తీసుకొని నన్నే కొడుతుంది. చూసావా ఆరాధ్య? ఇప్పుడైతే రెడీ అయిపోయినారు. ఫంక్షన్ ఉందని చెప్పినాం కదా, 10 o'clockకి ఫంక్షను. ఇప్పుడు టైం ఎంత అని చూపిస్తారు చూడండి, 11:50. ఎందుకు పోతారు మీరు? తినడానికా?
అట్లా ఏముండదు, ఎక్కువసేపు ఉంటా.
ఆ. అబ్బో, అది సీన్ లేదు.
లేట్గా వెళ్తా కానీ ఎక్కువసేపు.
అయిపోగానే లంచ్ టైం వచ్చేసేసి తినేసి వా.
ఏ ఉంటా.
నువ్వా? చూద్దాం. అదిరిపోతుంది ఇక్కడ వేడి.
మా అమ్మ చుట్టాలందరినీ పరిచయం చేస్తుంది అలా. మా నాన్న తరపు చుట్టాలు, మా మేనత్త బిడ్డ ఫంక్షన్. కొత్త కొత్త వాళ్ళు ఉంటారు అందరు ఇవాళ.
ఇగో ఆరాధ్య కూడా వచ్చింది. ఆరాధ్య, హలో ఆరాధ్య,
మాస్క్ ఎందుకు దానికి? కారా స్మెల్ ఏం కావట్లే.
హాయ్ రేణుక. మా రేణుక కూడా ఫేమస్ అయిపోయింది వాళ్ళ ఊర్లో.
పూలు పూలు చేసావా?
నిన్న అక్కడికి వెళ్తే అందరు అడుగుతున్నారంట, నువ్వే కదా, నువ్వే కదా, ఈమె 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 అనుకుంటారంట.
ఏమని?
ఈమె పోయి డైరెక్ట్ నేనే అన్నదట.
అవునా రేణుక?
మమ్మీ చెప్పులు వేసుకుందిరా. అది వాడిపోయింది, అక్కడ ఉంది మంచిది. అగో ఇవాళ పూసింది అది.
గులాబీ పువ్వు చిన్నగా అయినాయి అన్ని చిన్న.
కదా
రేపు ఇచ్చుకుంటాయి అనుకుంటా, ఈరోజు నైట్ ఈవినింగ్కి ఇచ్చుకుంటాయి.
ఇంకా ఇచ్చలే.
వీళ్ళు రెడీ అవ్వడానికి 2 అవర్స్ పట్టింది.
అందరు ఆడోళ్ళు ఇక్కడ ఉన్నది.
చెప్పకు ఏమనంటే పిల్లలు ఉంటే పిల్లలు లేట్ అయిందంటావు.
తలస్నానాలు
ఇప్పుడు నీకు మమ్మీ లేదు, నాన్నగారు లేడు.
ఎవరికి అవ్వదు, నాకే ఇది ప్రపంచంలో లేట్ చూపించిన లేట్ అయ్యేది.
అవును మరి వాళ్ళ గురించి నాకెందుకు, వాళ్ళు నాతో రాదుగా, నువ్వు కాదు వచ్చేది. రేణుక చూడే పొద్దున్నే రెడీ అయ్యి కూర్చుంది పాపం వాళ్ళ చెల్లె.
ఫస్ట్ రెడీ అయ్యింది, తిట్లు పడతాయి అని నేనైతే ముందే రెడీ అవుతాను. రెడీ అయింది మమ్మీ దగ్గర ఉంది డ్రెస్.
యాడికి పోతున్నావు? ఓ
ఉడుకు
ఉడుకు, ఓ ఉడుకు.
బెల్ట్ పెట్టుకోవాలా?
ఎస్
పెట్టుకోండి మరి.
పట్టుకో.
ఒక షార్ట్ వీడియో తీయండి. స్లిప్పర్స్ ఎక్కడున్నాయి? నీవు వేసుకున్నావా?
మీ అక్క ఫంక్షన్కి ఎలా పిలిచింది తెలుసా? చెప్పింది వస్తారా కన్ఫామ్గా రావాలి, లేకపోతే దీవెన ఫంక్షన్ ఉంది అంటుంది, బెదిరిస్తుంది. ఇట్లా కూడా బ్లాక్మెయిల్ చేస్తారు ఫంక్షన్కి.
ఇప్పుడు రాలేగా.
అసలు మీ చుట్టాలకి రావడం ఫస్ట్ టైం.
వాటర్ అంట.
వాటర్ లేవుగా
ఉన్నాయి చూపెట్టాను ఇప్పుడు.
ఎక్కడ గాబులోనా? అవి ఎప్పటియో వేడిగా ఉంటాయి.
అక్కడ పోయినాక తాగుతుంది.
ఇప్పుడు
అర్పి ఆ పూలు కోసుకొచ్చి ఇక్కడ పెట్టిపో దేవుడికి.
అందుతే ఆమెకి
నువ్వు దిగు రేణు.
అమ్మ పోయిద్ది.
అగో మందార పూలు.
అసలుకి ఎంత ముసలమ్మ.
బద్ధకం అంటే నేను బద్ధకం.
మీ చెల్లెని అయ్యంలే కొంచెం నీకంటే.
నేను ఇక్కడ కూర్చుంటా.
నీ అంత బద్ధకం, పనిలో బద్ధకమా?
నేను ఇక్కడ కూర్చుంటా.
నా విషయంలో నాకు మట్టుకే బద్ధకం నాకు.
అంటున్నా
చెమటలు వస్తున్నాయి అడబెట్టు.
ఇట్లా అయితే
అట్లనే లోపల ఒకటి అటు ఒకటి.
హనుమాన్ తీసుకోండి దీవెన బాబు. హనుమాన్ మంగళవారం.
ఓకే అండి, బయలుదేరాము.
ముత్తగూడెం నుంచి
అక్కడ నుంచి దగ్గరంట ముత్తగూడెం నుండి. ఎటు పోవాలమ్మా?
చివర అక్కడ
చెప్తలే
అక్కడ స్కూల్ దాకా పోవాలా?
అక్కడ ఇది బ్రిడ్జి పోయట్లా?
ఎక్కడ?
నేటి బ్రిడ్జి
ఎందుకు ఆ రోడ్డుకి ఎంత దూరం ఉంటుంది?
దగ్గరనే.
స్ట్రైట్.
చివరి లేదు, కొద్దిగా చివరికి పోతే
ఆ ఫోన్ ఎందుకు ఆపాలి నువ్వు అడ్రస్?
ఓహో, ఇదా ఇక్కడ నేను ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఫస్ట్ స్కూల్ దాటిన తర్వాత.
ముత్తగూడెం పోయేదమ్మా బియ్యానికి.
అప్పుడు హీట్ అయింది ఫోన్.
మీ స్కూల్కి పోయి ఎప్పుడు వీడియో తీసుకొని నీకు నచ్చిన స్కూల్ అదేనా?
ఇదే స్కూల్ అది.
ఇక్కడెక్కడ పొలం వేసారు అసలు? పొలం అన్నారు.
ఇగో మళ్ళు, ఇంగో ఇది గ్యాబు, ఇది ఆఫీస్ అట కట్టేసి వదిలేసారు.
పొలం అవన్నీ మళ్ళీ అవన్నీ
ఇక్కడ ఒక లెఫ్ట్ వస్తుంది అది.
మంచిగా ఉంటుందా మరి? అంత బురద ఉంటుందా?
మంచిగా ఉంటుంది. చాలా మంది ఇట్నే పోతారు. తాతయ్య
ఈ లెఫ్ట్
ఇట్లా పోద్ది ఇక చక్కగా దగ్గర ఏదో.
ఇక్కడ ఒక వెంచరు.
ఇవన్నీ మా ఊరోళ్ళే వచ్చారు.
చిన్నదిగా ఇది కొన్నే ఉన్నాయి కదా.
వెంకటమ్మ ఇది బియ్యానికి మీ మొన్న ఈ సంవత్సరం మా ఊళ్ళో పోతారు. ఎప్పుడు ఈ నుంచే నడిచిపోయేది బియ్యానికి మొత్తం కూడా.
నడిచిపోయి బియ్యం ఎత్తుకొని వస్తారు అక్కడి నుంచి.
నువ్వు రాలే బాబు.
ఉమ్.
ఇదంట మామిడి తోటలు ఉన్నాయి.
మా అక్క కూడా వచ్చింది బియ్యానికి.
నేను ముత్తగూడెం ఎప్పుడు వచ్చింది? ఆకలేస్తుంది మమ్మీ. వెనక్కి అనుకో మంచిగా, వెనక్కి అనుకో.